ఇలా హిందూ ధర్మం గురించి తెలుసుకోవడం అనేక మంది హేళనగా మాట్లాడే పరిస్థితి హిందూ దేవుల గురించి హిందూ ధర్మం గురించి మన సనాతన ధర్మం గురించి హేళలు చేసే పరిస్థితి ఇటువంటి వస్తువు నాకు ఒక పాట గుర్తొస్తే శివుల గీత గుర్తొస్తారు నాకు అప్పుడు నేర్చుకున్న భూమి బిడ్డలం హిందూ కష్టములలో కలసి మెలసం బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలంగి పండేనురా బిడ్డలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా బంగారు కలలంగి పండేనురా ఉన్నోడు లేనోడు అన్న తేడా లేక అమ్మ ఒడిలో బిడ్డలా ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసి మెరుస్తుంటుంటే బతుకు బంగారు కలలన్నీ పండేను పాటలా మిలే మాటలాభములా నీటి చుక్కల్లాగా తాటి లాగా నశించి నశించిపోకుండా నలుగురుతో కలిసు మ్రతుకు సుఖమైతే నూరా బంగారు కదలన్ని పందేను ఈ భూమి బిడ్డలం హిందువుల మందరం కష్ట సుఖములలోన కలిసి వెళసుంటుంటే సుఖమైతే సుఖమయ్యేను బంగారు కదలన్ని పందే నుగా పరత్మ తెరా